ఉద్యోగుల JACతో సానుకూల చర్చలు. సో ఉద్యోగుల JACతో ప్రతి అంశంపై సానుకూలమైన వైఖరితో చర్చలు జరిగాయని JAC నాయకులు తెలిపారు. ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వ ఆహ్వానం మేరకు మంగళవారం సచివాలయంలో రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీ అధికారుల కమిటీతో తెలంగాణ TGE JAC committee సమావేశం పూర్తయిన అనంతరం నాంపల్లిలోని టీజీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో TGE JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao తదితరులు మాట్లాడారు. పెండింగ్ సమస్యల పరిష్కారంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే మంత్రి శ్రీధర్బాబులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆధ్వర్యంలోని ఆఫీసర్లతో ఉద్యోగుల JAC సమావేశమైందని, ఈ సందర్భంగా ప్రతి అంశంపై సానుకూలమైన వైఖరితో చర్చలు జరిగాయని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటి నుంచో కోరుతున్న నగదు రహిత చికిత్స కొరకు హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని, దీనికోసం ఈ నెల 8వ తేదీన ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు ఆధ్వర్యంలో అధికారుల కమిటీ JACతో చర్చించి విధి విధానాలతో ఉత్తర్వులు జారీ చేస్తామని ఖచ్చితమైన హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం వారితో ప్రత్యేకంగా ఓ సమావేశం నిర్వహించినట్లు ప్రభుత్వం తెలిపిందని అన్నారు. పెండింగ్ బిల్లును నెలకు 700 నుండి 750 కోట్లు ఇచ్చి వాటిని క్లియర్ చేస్తామని, నర్సింగ్ డైరెక్టరేట్ని కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసినట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో JAC నాయకులు అలాగే ఉపాధ్యాయ నాయకులు అందరూ పాల్గొనడం అయితే జరిగింది. ఇక బస్సు యాత్ర చలో హైదరాబాద్ వాయిదా. మంత్రుల కమిటీ, అధికారుల కమిటీతో చర్చలు సానుకూల వాతావరణంలో జరిగినందున ఈ నెల 8న నిర్వహించవలసిన ఆ బస్సు యాత్ర 12న చేపట్టనున్న చలో హైదరాబాద్ను వాయిదా వేస్తున్నట్లు టీజేఏసీ నేతలైతే తెలియచేయడం అయితే జరిగింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.